ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర 29వ అధ్యాయం. నామధారకుడు సంతోషించి శ్రీగురుడు స్వయంగా భస్మమహత్యాన్ని ఏమి వివరించారో సెలవెయ్యండి అని కోరాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు. త్రివిక్రమ భారతి ఆ ప్రశ్న వేయగానే శ్రీగురుడు సంతోషించి ఇలా వివరించారు. పూర్వము కృతయుగంలో వామదేవుడనే మునీశ్వరుడు జీవన్ముక్తుడై ఆత్మానందంలో తేలియాడుతూ ఉండేవాడు. ఆ ముని జడలు నారబట్టలు ధరించి ఒంటి నిండా విభూది పూసుకొని అక్కడక్కడా సంచరించి చివరకు నిర్మానుష్యంగా ఉన్న క్రౌంచారణ్యములో నివసించసాగాడు. ఆ అడవిలో ఒక బ్రహ్మరాక్షసుడు కనిపించిన ప్రాణినల్లా చంపి తింటూ ఉండేవాడు. వాడు ఈ మునిని చూసి ఆయనని మింగాలని ఆయన మీదకొచ్చాడు. అప్పుడు ముని నిర్లిప్తుడిగా చూస్తూ ఉండిపోయాడు. అతన్ని చంపటానికి ఆయనను తాకగానే ఆయన శరీరం మీద భస్మము అతనికి అంటుకుంది. వెంటనే ఆ రాక్షసునికి పూర్వజన్మ స్మృతి కలిగింది. ఈ ప్రపంచంలో ఏదైనా లభిస్తుందేమో కానీ సత్పురుషుల దర్శనం లభించటం ఎంతో కష్టము. అన్ని ఘోరపాపాలు చేసిన రాక్షసునికి కూడా ముని యొక్క స్పర్శ తగలకానే అతని హృదయం శాంతించి విశేషమైన జ్ఞానం ఉదయించింది. అతడు మునిశ్రేష్ఠుని పాదాలపై పడి, గురుత్తమ, నువ్వు సాక్షాత్తు భగవంతుడవు. మీ కటాక్షము వలన నా పాపాలన్నీ తొలగిపోయాయి. నా పాపపు తలంపులన్నీ ఆగిపోయాయి. నన్ను రక్షించు అని వేడుకున్నాడు. అప్పుడు వామదేవ మహర్షి, నీవెవడవు? ఇవి అడవిలో ఎందుకున్నావు అని అడిగారు. ఆ రాక్షసుడు నమస్కరించి ఇలా చెప్పాడు. స్వామి, మీ దయవలన నాకు పూర్వజన్మలన్నీ గుర్తొచ్చాయి. నాకు 25 జన్మల కిందట ఉత్తమమైన జన్మ లభించింది. అప్పుడు నేను దుర్జయుడని పేరుగల యవనరాజును. ఎన్నో పాపాలు చేసి ప్రజలకెన్నో బాధలు కలిగించాను. మదోన్మత్తుడనై పరస్త్రీలనందరినో చేజిక్కించుకొని ఎందరినో బలాత్కారం చేశాను. తరువాత వారి ముఖమైనా చూసేవాడిని కాదు, వారి గతేమీ పట్టించుకునేవాణ్ణి కాదు. వాళ్ళందరూ కలిసి నాకు ఒకరోజు శాపం ఇచ్చారు. అయినా నేను లెక్క చేయక తప్పతాగి ఇంకెందరినో భ్రష్టులను చేశాను. చివరకు నాకు క్షయరోగం వచ్చింది. అప్పుడు నన్ను శత్రురాజులు జయించి నా రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. అప్పుడు నేను ఎన్నో కష్టాలు పడి చివరకు చనిపోయాను. తరువాత 10,000 సంవత్సరాలు నరకంలో ఘోరమైన బాధలు అనుభవించి 100 సంవత్సరాలు పిశాచమై సంచరించాను. తరువాత జన్మలో పులిగాను, తరువాత కొండ చిలువ, తోడేలు, ఎలుగుబంటు, తాబేలు, కాకి, ఇలా 24 జన్మలెత్తి 25వ జన్మలో బ్రహ్మరాక్షసుడనయ్యాను. ఇప్పుడు మీరు నా కంటపడగానే మిమ్మల్ని మింగాలన్న గర్భాత్రంతో మీ మీదకొచ్చి తాకగానే నాకు ఈ జ్ఞానం కలిగింది. నేను చేసిన పాపాలన్నీ ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి. ఇక నాకు జన్మరాహిత్యం ప్రసాదించి రక్షించు. నాకేనాటి పుణ్యమో కించిత్తుండటం వలన మీరు నాకు లభించారు. సృజించినంత మాత్రానే ఇంత జ్ఞానం ప్రసాదించిన మీరు నిశ్చయంగా పరమేశ్వరులే. కానీ నా వంటి నికృష్టుడికే ఇంతటి జ్ఞానం ఎలా కలిగిందో తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు వామదేవుడు, ఇది నా మహిమ కాదు, నా వంటిపైనున్న భస్మం యొక్క మహిమ. దాని మహత్యం పూర్తిగా తెలుసుకున్నవాడే లేడు. సాక్షాత్తు పరమేశ్వరుడే దానిని ధరిస్తాడంటే దాని మహిమ వేరే చెప్పాలా? అందుకొక నిదర్శనం చెబుతాను.
పూర్వము కర్మభ్రష్టుడు దురాచారుడు అయిన ఒక ద్రావిడ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడొక శూద్ర స్త్రీని చేరదీసినందుకు ఊరంతా అతనిని వెలివేశారు. చివరికి అతని తల్లిదండ్రులు కూడా అతనిని చేరనివ్వలేదు. క్రమంగా అతడు తాగుడు అలవాటై దొంగతనం చేస్తూ ఉండేవాడు. ఒకనాడు తప్పతాగి శూద్రస్త్రీ దగ్గరికి వెళ్ళగానే అక్కడ వేరొక ప్రియుడు ఎదురై అతనిని చితకబాది ఊరి బయట ఒక గోతిలో పారేశాడు. అతడు కొనఊపిరితో పడి ఉండగా చూసి శవమనుకొని పక్కనే బూడిదలో పడుకొని ఉన్న ఒక కుక్క పీక్కొని తినటానికి వచ్చి అతని నకసిక పర్యంతము వాసన చూసింది. అప్పుడు దాని ఒంటి మీద ఉన్న బూడిద కొంచెం అతని తలపైన పడింది. కొద్దిసేపట్లో అతనికి అవసాన దశ రాగానే యమదూతలు వచ్చారు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చారో కానీ శివదూతలు వచ్చి వాళ్లను తరిమేశారు. అప్పుడు యమధర్మరాజు అక్కడికి వచ్చి వారిని కారణం అడిగాడు. అప్పుడు ఆ శివకింకరులు ఆ శవంపైనున్న వీపూది చూపి వీపూది పూసుకున్న వారందరినీ కైలాసానికి తీసుకురమ్మని మా పరమశివుడు ఆదేశించాడు. భస్మం ధరించిన వారి పాపాలన్నీ నశిస్తాయి అని చెప్పారు. కనుకనే ఓ రాక్షసుడా, నేను భక్తితో విభూది ధరిస్తాను అని వామదేవుడు చెప్పాడు. అప్పుడు ఆ రాక్షసుడు, స్వామి, సాక్షాత్తు మీరు ఆ పరమేశ్వరులే. నా పూర్వపుణ్యలేశం వలన మీ దర్శనము జ్ఞానము లభించాయి. ఇకనైనా నన్ను ఉద్ధరించు. అంతటి మహత్యం గల భస్మాన్ని ఏ విధంగా ధరించాలో వివరించు అని వేడుకున్నాడు.